Hi, welcome to Key Colors. Oh super star cinema టికెట్లు మహా అయితే ఓ 2 వారాల ముందు అమ్ముతారు. కానీ ఏడాది ముందు అమ్మడం ఎప్పుడైనా చూసామా? అలా అమ్మిన టికెట్లన్నీ అమ్ముడుపోవడం కూడా చూసామా? ఇప్పుడు చూస్తున్నారు. అయితే ఈ సినిమాలో స్టార్ హీరో కాదు, దర్శకుడు. ఆ సినిమా పేరు ఒడిస్సీ. ఆ దర్శకుడు పేరు Christopher Nolan. Christopher Nolan దర్శకత్వంలో రూపొందుతున్న The Odyssey సినిమాపై ప్రపంచవ్యాప్తంగా భారీ హైప్ నెలకొంది. హోమర్ ఎపిక్ కథ The Odyssey ఆధారంగా తెరకెక్కుతున్న ఈ సినిమా వచ్చే ఏడాది అంటే 2026 జూలై 17న విడుదల కానుంది. కానీ 11 నెలలకు ముందే టికెట్లు సేల్ అవుట్ అవుతున్నాయి. ఆపెన్హైమర్ తర్వాత నోలన్ నుండి వస్తున్న ఈ ప్రాజెక్ట్ ఇటీవల కాలంలో ఎప్పుడూ రాని సంచలనాన్ని సృష్టిస్తోంది. ఎందుకు ఇంత హైప్? నోలన్ ఈసారి ఏం చూపించబోతున్నాడు అన్నదే అందరి డౌట్. పైగా ఆ కథ ఏంటి అన్నది పుస్తక రూపంలో అందరి ముందు ఉంది. The Odyssey Homer రాసిన 8వ లేదా 7వ శతాబ్దానికి చెందిన కథ. ఇది ట్రోజన్ యుద్ధం తర్వాత ఐథాకా రాజు ఒడిస్సియన్ తన భార్య పెనులోప్ను కలవడానికి చేసిన 10 సంవత్సరాల ప్రయాణాన్ని వర్ణిస్తుంది. ఈ ప్రయాణంలో ఒడిసియన్ పాలిఫెమన్ ఎదుర్కొనే సవాళ్లే సినిమా. నోలన్ ఈ చిత్రాన్ని రాస్తూ డైరెక్ట్ చేస్తూ తన భార్య ఎం థామస్ తో కలిసి సింకోపీ బ్యానర్ లో నిర్మిస్తున్నాడు. ఆపెన్హైమర్ విజయం తర్వాత నోలన్ యూనివర్సల్ తో మళ్ళీ కలిసి పనిచేస్తున్నాడు కూడా. ఇది నోలన్ కెరీర్ లో అత్యంత ఖరీదైన సినిమా. కథ చదవడం వేరు, సినిమా చూడ్డము వేరు. సినిమాను చూపించడంలో మాస్టర్ నోలన్. ఆయన కథ చెప్పే తీరులో అందరూ ఆ ట్రాన్స్లోకి వెళ్ళిపోతారు అంతే. ఒడిస్సీతోనూ అదే చేయబోతున్నారు. Christopher Nolan సినిమాలు ఎల్లప్పుడూ ప్రేక్షకుల్లో ఉత్సాహాన్ని రేకెత్తిస్తాయి. కానీ the Odyssey విషయంలో ఇది మరింత ఎక్కువగా కనిపిస్తోంది. యూనివర్సల్ పిక్చర్స్ నిర్మాణంలో $250 మిలియన్ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ చిత్రం నోలన్ కెరీర్లో అత్యంత ఖరీదైన ప్రాజెక్ట్. ఆపెన్హైమర్ తర్వాత నోలన్ నుండి వస్తున్న మొదట సినిమా కావడము దీని హైప్కు ప్రధాన కారణం. ఆపెన్హైమర్ ఆస్కార్ విన్నర్గా $1 బిలియన్ కలెక్షన్ సాధించడం వల్ల నోలన్ బ్రాండ్ మరింత బలపడింది. ది ఒడిస్సీని ఐమాక్స్ ఫార్మాట్లో షూట్ చేస్తున్నారు. కొత్త ఐమాక్స్ కెమెరాతో ప్రాక్టికల్ ఎఫెక్ట్స్ ఉపయోగించారు. ఫిబ్రవరి 2025లో షూటింగ్ మొదలై ఆగస్టు 2025లో ముగిసింది. Italy, Malta, Monaco, Greece, Scotland, Iceland, Western Sahara, Los Angeles వంటి గ్లోబ్ ట్రాటింగ్ లొకేషన్స్ లో షూటింగ్ జరిగింది. Universal Studios CEO డోనా లాంగ్లీ సినిమాను మాస్టర్ పీస్గా ప్రశంసించారు. జీవితకాలంలో ఒకసారి వచ్చే అవకాశం, ఎప్పుడూ చూడని సినిమాగా ఎక్కువ మంది ఇప్పటికే ప్రశంసిస్తున్నారు. సాధారణంగా సినిమా రిలీజుకు 3 నుంచి 6 నెలల ముందు నుంచే ప్రమోషన్స్ మొదలవుతాయి. కానీ the Odyssey విషయంలో ఏడాది ముందే ఐమాక్స్ టికెట్లు సేల్కు వచ్చాయి, అయిపోయాయి కూడా. ఇది హాలీవుడ్ చరిత్రలో అరుదైన ఘటన. జూలై 2025లో ట్రైలర్ లీక్ అయిన తరువాత హైప్ మరింత పెరిగిపోయింది. సినిమానే కాదు, దాని తలరాతను కూడా రాస్తాడు నోలన్. సినిమాకు హైప్ ఎలా ఇచ్చుకోవాలో ఆయనకు బాగా తెలుసు. ఒడిస్సీ విషయంలో అలాంటి స్ట్రాటజీ అమలవుతోంది. అసాధారణ స్ట్రాటజీ వల్ల సినిమా 2026లో అతిపెద్ద బ్లాక్ బస్టర్ గా మారనుంది అని ఇప్పటికే ఓ నిర్ణయానికి వచ్చేశారు. నోలన్ సినిమాలు ఎప్పుడూ వినూత్నమైనవి, మైండ్ బెండింగ్ కాన్సెప్ట్లు కలిగి ఉంటాయి. ది ఒడిస్సీలో హోమర్ కథను మోడ్రన్ ట్విస్ట్లతో చూపిస్తున్నాడు. ఒడిస్సియన్ యొక్క epic journey, gods, monsters, adventure, practical effects, real locations, IMAX టెక్నాలజీతో ఎప్పుడూ చూడని అనుభవాన్ని ఇస్తాడని ఎక్కువ మంది నమ్ముతున్నారు కూడా. మరి నోలన్ ఈ అంచనాలను అందుకోగలడా? మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో తెలియచేసేసేయండి. Thanks for watching. This is Key Colors.